ఈరోజు ఈ చైర్మన్ పదవి ఇస్తామని ఎన్నికలు జరగకముందే మా యువ నాయకులు నారా లోకేష్ బాబు గారు, మరి అలాగే మాట తిప్పని మడమ తిప్పని మా ముఖ్యమంత్రి వర్యులు మా అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందే పొత్తులో భాగంగా జనసేనకి నీ ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాల్సి వచ్చింది. కానీ మీరు చాలా కష్టపడ్డారు. గెలిచే టికెట్ మీదే అని చెప్పి సర్వే రిపోర్ట్లు కూడా మొదటి నుంచి వచ్చాయి. కాబట్టి ఈ బాధ నీకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. కానీ మనం గెలిచిన వెంటనే 100 రోజుల్లోపు నీకు చైర్మన్ పదవి ఇస్తాం. తర్వాత ఎమ్మెల్సీలు ఎప్పుడు ఖాళీ అయితే అప్పుడు ఎమ్మెల్సీ కూడా నీకు ఇస్తామని చెప్పి మా అధినాయకులు ఇద్దరు కూడా మాట ఇవ్వడం జరిగింది. మాట తప్పకుండా అలాగే 100 రోజుల్లోపు ఈరోజు చైర్మన్ పదవి ఇచ్చారు. అది కూడా నేను ఏ చైర్మన్కి అయితే అర్హుడినో ఆలోచించి, నేను రైతు కుటుంబం నుంచి వచ్చాను, రైతులకు సంబంధించింది ఇస్తే ఈ మార్కెఫెడ్ అనేది రైతులతో లింక్ అయి ఉంటుంది కాబట్టి దీన్నైతే బంగారు సమర్థవంతంగా ఎదుర్కోగలడని చెప్పి ఇది మనకి ఎవరు ఊహించలేదు. మార్కెట్ మనకి ఇవ్వడం జరిగింది. కాబట్టి పదవులు ముఖ్యం కాదు, పరిపాలన ముఖ్యం అనే విధంగా నేను మా నాయకులు నన్ను నమ్మి ఈ పదవి నాకు ఇచ్చినందుకు వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా నేను ఈ మార్కెట్ని డెవలప్ చేస్తానని చెప్పి మీ మీడియా ముఖంగా తెలుపుకుంటూ, నాకు ఈ పదవిని ఇచ్చినటువంటి మా రాష్ట్ర నాయకుల ఆశీస్సులు, మరి అలాగే ముఖ్యంగా మా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, కూటమి నాయకులు అందరికీ, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నాకు పదవి ఉన్నా పదవి లేకపోయినా ప్రజల మనిషిని, ప్రజలకు సేవ చేసుకునే మనిషిని. కాబట్టి ప్రజాసేవ ఈరోజు ఒక కిరీటం అని చాలా మంది అనుకుంటారు. ఇది కిరీటం కాదు, ఇది బాధ్యత అప్పచెప్పారు. ఈ బాధ్యతను ఖచ్చితంగా నిర్వర్తించి తెలుగుదేశం పార్టీకి, మా నాయకులకి మంచి పేరు తీసుకొస్తానని చెప్పి మీ మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.